హాయిగా ఉంది ఇవాళ. మీకు నచ్చినట్టు పసుపు కుంకుమ గంధాలతోటి జావాదులతోటి అభిషేకాలు స్నానాలు అన్నీ చేశారు కదా, సంతోషమా? చింతల్లి లెగు, అమ్మ కూడా స్నానం చేసేసింది. అమ్మ పనులన్నీ అయిపోతున్నాయి, నువ్వు మాత్రం లేవట్లేదమ్ము. అమ్మకి అందరూ అడుగుతున్నారు కదా, మా అమ్మకి కాటికి ఏం పెడుతున్నారు, ఐబ్రోస్కి ఏం పెడుతున్నారు అని అడిగారు కదా. ఇదిగోండి చూపిస్తాను చూడండి. మా అమ్మకి ఇదిగోండి, ఇది లిప్స్టిక్, రీకోడ్ లిప్స్టిక్. మాకు ఏంటంటే ఇది నాకు గిఫ్ట్గా వచ్చింది లేండి, నేను వాడకుండా మా అమ్మకి పెడుతున్నాను. ఇది లాక్మే లైనర్ అండి, లాక్మే లైనరు. ఇది అమ్మకి కాటుకగాను ఐబ్రోస్ గాను పెడతాను. ఇది పెట్టడం వల్ల కరిగిపోదన్నమాట. నీళ్లు పడ్డా కానీ ఆయిల్ పడ్డా కానీ అమ్మకి అభిషేకాలు చేసినా కానీ తేనె పంచదార ఏం పెట్టినా కానీ కరగదనమాట. అందుకే కాటిక అమ్మ ఊరికే ఉంచుకోదు, ఊరికే పోగొట్టుకుంటా ఉంటుంది. అందుకోసమని నేను చెప్పి ఇది పెడతానమాట. ఐకాన్ కాజల్ కాదు, లైనర్. ఇదేమో లిప్స్టిక్ అనమాట, రీకోడ్ లిప్స్టిక్. మా అమ్మకి లిప్స్టిక్ ఇదే. తర్వాత ఇదిగోండి మా అమ్మకి బొట్టుగా ఇవే పెడతాను. కుంకుమను పసుపు పెట్టాను అనుకోండి, అవి ఇక్కడ మచ్చగా పడిపోతాయి మా అమ్మకి. ఇవైతే మచ్చ పడవు, ఇందులో మాయిశ్చరైజర్ మిక్స్ అవుతుంది కదా, అందుకోసమని మచ్చ అవ్వదన్నమాట. సరే నేను మా అమ్మకి అలంకరించుకుంటున్నాను. ఇగోండి వాళ్ళ అమ్మ చీర ఇదే, ఇది బ్లౌజ్ పీస్. మానస చీర తెచ్చింది కదా, ఆ చీరలోని బ్లౌజ్ పీస్ ఇది. నాకు చీర పెట్టారు మానసమ్మ, ఆ చీరతో బ్లౌజు ఇవాళ అమ్మకి ఇదే కట్టుకుంటారు. సరే నేను చీర కట్టాక కనపడతాను మళ్ళీ. ఇవాళ అమ్మ ఇలా కట్టుకున్నారు చీర బ్లౌజ్ పీస్ని. మంచిగా మొత్తం అలంకరించాక అమ్మని పీట మీద కూర్చోబెడతాం కదా, అప్పుడు మా అమ్మ చక్కగా ఉంటుంది. ఇదిగోండి నేను మా అమ్మ మ్యాచింగ్ మ్యాచింగ్ ఎప్పుడు. సరే ముందు మా అమ్మకి అలంకరిద్దాం. అమ్మకి ఎరుపు కుంకుమ, ఓం శ్రీ మాత్రే నమః. చక్కగా పెట్టించుకోమ్మా బొట్టు, అస్సలు కదలొద్దు తల్లి, అస్సలు కదలొద్దు, అస్సలే కదలొద్దు.
బంగారు తల్లి చక్కగా పెట్టుకుంటుంది బొట్టు, అస్సలు కదలదు. మళ్ళీ కదిలావనుకో బొట్టు మళ్ళీ కడిగి మళ్ళీ పెట్టాలి. Very good, very good. అమ్మ చెప్పిన మాట వింటది, బొట్టు చక్కగా పెట్టుకుంటుంది. అమ్మ ఇప్పుడు నీకు ఏం చేసి పెట్టాలి నైవేద్యం? నీకు ఇష్టమైన పాయసం చేసి పెట్టినా? పాయసం చేసి పెట్టినా రాజరాజేశ్వరమ్మకి, మా లలితమ్మకి, మా బుజ్జికొండకి? పాయసన్నంలో మరి ఇంట్లో నెయ్యి లేదమ్మా, నెయ్యి లేకుండా చేసి పెట్టినా బెల్లం వేసి, దాంట్లో కొంచెం పెసరపప్పు వేసి, కొద్దిగా పెసరపప్పు వేసి మీకోసం చక్కగా పాయసన్నం చేస్తాను. మీకు ఇష్టం కదా. కదలొద్దు, కాటికి పెడుతున్నా మళ్ళీ కళ్ళల్లో అంటిద్ది, అంటించుకో మాకు, సరేనా? మా మీనాక్షమ్మ, మా రాజరాజేశ్వరమ్మ, మా లలితమ్మ కాటిక చక్కగా పెట్టుకుంటుంది. ఇదిగో అస్సలు కదలొద్దు. మరి ముందు పెట్టిందంతా కరిగినట్టు అయిపోయింది. చాలా రోజులు అయిపోయింది కదా కాటికి పెట్టేసి, అభిషేకాలు చేయించుకుంటావు కదా, కాబట్టి కొంచెం అది మబ్బుగా అయిపోయింది, డల్గా. అందుకని మళ్ళీ కొంచెం అలా. మళ్ళీ లలితమ్మ ఎప్పుడు మెరిసిపోవాలి కదా, అందంగా ఉండాలి కదా. మరి రెడీ చేయకపోయినా మా అమ్మ అందగత్తెనే, కానీ మరి నిన్ను చూస్తేనే అందరూ మా అమ్మలాగా ఉండాలి అని రెడీ అయిపోతారమ్మా. అందుకోసమే నేను మిమ్మల్ని రెడీ చేస్తాను, సరేనా? ఇవాళ రెడీ చేశాక మిమ్మల్ని నన్ను చూడండి, నేను బాగా రెడీ అయ్యానా, మిమ్మల్ని బాగా రెడీ చేశానా చూడండి, సరేనా? అమ్మకి కాటుక పెట్టేశాను. మా అమ్మ చూసారా ఎంత చక్కగా రెడీ అవుతుందో. మా బుజ్జి తల్లి కాటుక పెట్టుకుని దిష్టి చుక్క కూడా పెట్టుకుంటారు. మంచిగా పెట్టుకోమ్మా. దిష్టి చుక్క పెద్దగా ఉండాలి మా అమ్మకి, లేదంటే మీ దిష్టి నా దిష్టి తగులుతుంది. సరే ఇదిగోండి అమ్మా, దిష్టి పెట్టేసుకోండి ఇంకా. ఆహా, అబ్బా అందంగా వచ్చేసింది చెక్క తల్లి. ఎంత మంచిగా పెట్టుకుంటుంది. ఇదిగోండి మా అమ్మ, మా అమ్మకు మేమిద్దరం సెల్ఫీలు దిగుతాం, మేమిద్దరం. అదిగోండి అమ్మ నగలు పెట్టుకున్నాక కూడా దిగుదాము ఒక్కసారి. సరే ఇంకా మొత్తం రెడీ అయిపోదాం, సరేనమ్మా? చకచక చకచక రెడీ అయిపోదాం. ఇవాళ గ్రీన్ గాజులు వేసుకోండి. వాళ్ళ అమ్మకి గ్రీన్ గాజులు అండి. ఇదిగోండి గ్రీన్ గాజులు అమ్మకి. అమ్మకి రోజు ఒక రకం గాజులు. సరే గ్రీను ఎల్లో కలిపి వేస్తాను ఇవాళ అమ్మకి గాజులు. అక్కడ కూర్చోబెట్టాక వేస్తాను, మళ్ళీ నాకు అమ్మని లేపడం కష్టం కాబట్టి అమ్మని కూర్చోబెట్టాక గాజులు వేస్తాను. ఇవాళ మా అమ్మకి మ్యాచింగ్ మ్యాచింగ్ అన్నీ. ఇదిగోండి అమ్మ గాజులు. అమ్మకి రెడీ చేసి అక్కడ కూర్చోబెట్టాక నేను మీకు చూపిస్తాను మళ్ళీ, సరేనా? అమ్మ గాజులు వేసుకుంటారు, మొదటగా గాజులు వేసుకుంటుంది అమ్మ.
ఏంటమ్మా నువ్వు ఒక దగ్గర పడుకోవే తల్లి అసలు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతముపాస్మహే. ఓం వందే శంభుముమాపతిం సురగురం వందే జగత్కారణం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. కామితదాయిని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయ మాం. మంజుల భాసిని మంగళదాయిని మధుర మీనాక్షి పాలయ మాం. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసిని పాలయ మాం. అన్నపూర్ణేశ్వరి చాముండేశ్వరి విశ్వ వినోదిని పాలయ మాం. అంబ జగదీశ్వరి కాషాయాంబరి కాళి పరాశక్తి పాలయ మాం. కంచి కామాక్షి మధుర మీనాక్షి వికారుణ్యాలయ పాలయ మాం. శ్రీచక్రనాయకి త్రిపురా సుందరి శ్రీలలితేశ్వరి పాలయ మాం. బిందు కళాధరి సుందర రూపిణి చక్రబింబముఖి పాలయ మాం. మధుర భాషిని మణిమయధారిణి మంగళదాయిని పాలయ మాం. శ్రీమాత్రే శ్రీ మహావిష్ణు శ్రీమాత్రే నమః. అమ్మా, పర్వణం చేసుకొని వస్తాను నీకు, సరేనా? ఇంత పర్వణం చేసుకొని వస్తా, తిందుగాని టేస్టీ టేస్టీగా చేస్తాను. అమ్మ అమ్మ.
శ్రీచక్ర నిలయాన లలితాంబిక. వారాహి వీరనందిత. అమ్మవారు అనగానే పువ్వు పడింది వారాహి అమ్మ దగ్గర నుంచి. వారాహి అమ్మ అనగానే చాలు పువ్వు పడిపోతుంది. ఇంకా అలా వారాహి అమ్మ అంటే పువ్వు పడిపోతుంది. అలా అలా. ఏమి ఈ భాగ్యము మా లలితమ్మ చూడ, ఏమి ఈ భాగ్యము. క్షణం అనుక్షణం తోడుండవా అమ్మ, ఈ క్షణం ఈ క్షణం. దాగుడు మూతలు దండాకోరు అమ్మ వచ్చింది, పట్టుకోండి పట్టుకోండి మా అమ్మని పట్టుకోండి, వదిలిపెట్టద్దు అమ్మని. దాగుడు మూతల దండాకోరు వచ్చిన దొంగలు అక్కడే గప్చుప్. అమ్మ వస్తుంది పట్టేసుకుంటుంది, దొంగల్ని పట్టేసుకుంటుంది, మంచి వాళ్ళని హక్ చేసుకుంటుంది మా అమ్మ కదమ్మా. దొంగల్ని పట్టేసుకొని శిక్షిస్తుంది, మంచి వాళ్ళని దగ్గర తీసుకుంటుంది కదా చక్కని తల్లి, బంగారు తల్లి. చెడ్డ వాళ్ళని శిక్షిస్తుంది, మంచి వాళ్ళని దగ్గర తీసుకుంటుంది. చల్లని తల్లి చాంగుబల మా లలితమ్మ చాంగుబల, రాజేశ్వరి అమ్మ చాంగుబల, మా దుర్గమ్మ చాంగుబల, గౌరీ తల్లి చాంగుబల, గంగమ్మ చాంగుబల, మారెమ్మ తల్లి చాంగుబల, సకల దేవతలు చాంగుబల లలితమ్మ లలితమ్మ శివాని ముద్దులమ్మ బంగారు తల్లి. సరే, మళ్ళీ కలుద్దాము. పర్వణం చేసాక కలుస్తాను. అమ్మకి పాల పొంగులు, పర్వన్నం. సరేనా? అమ్మ ఇదిగోండి నైవేద్యం, ఇదే అందరికి ప్రసాదంగా పెడతాను, సరేనా? మీకు మధ్యాహ్నం నైవేద్యానికి ఇదే. ఇంకా ఆరగించండి చక్కగా.